చాలా దురదృష్టకర సంఘటన బస్సు నెంబర్ డిడిఓ వన్ ఎన్ నైన్ ఫోర్ నైన్ జీరో వేమూరి కావేరి ట్రావెల్స్ యాక్చువల్గా మనకి అరౌండ్ హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణం ప్రయాణమవుతున్న బస్సు ఎర్లీ మార్నింగ్ మనకి త్రీ టు త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇక్కడ ఒక యాక్సిడెంట్కి గురవటం చాలా బాధాకరమైన విషయం ఆ యాక్సిడెంట్ కూడా మనకి చూస్తే ఒక ఎదురుగా వస్తున్న బైక్ని ఢీక్కొని కొంత దూరం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మీటర్స్ అది కొంచెం ముందుకు తీసుకెళ్ళటం దాంట్లో వచ్చిన స్పార్క్ మనం ప్రాథమిక విచారణ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాం దాంట్లో వచ్చిన చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేయటం ఆ మంటలు చెలరేగి అక్కడ చాలామంది సుమారుగా మనకి పంతొమ్మిది మంది పదిహేడు మంది పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్కి ఆ నియర్ బై ఉన్న సిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా చిరంటైకూరు విలేజ్కి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీజీపీ గారు అదేవిధంగా నేషనల్ డీజీ ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్ బై ఉన్న మా మా పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా మంత్రి గారి వణుకూల్ రాంప్రసాద్ రెడ్డి గారికి అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చరితారెడ్డి గారికి ఎంపీ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మాక్సిమం ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ రెస్క్యూ ఆపరేషన్స్లో కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు ఓవరాల్గా చూస్తే టోటల్ పాసింజర్స్ బస్సులో ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్ళు నలుగురు చిన్నవాళ్ళు ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు ఈ అనాడెంట్ ఫేర్ కూడా ఏంటంటే ఆరామ్ గారు అని చెప్పి చౌరాజు దా దగ్గర ఇద్దరు కూడా ఎక్కడం జరిగింది అందులో ఒకరు దిగిపోయారు ఒకరు ఉన్నారు అందులో సో తర్వాత మనకి సర్వైవర్స్ చూసుకుంటే మ్యాక్సిమమ్ మంటలు చల్లలే కానీ డ్రైవర్ ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం ఎకస్ వెనకతలో ఉన్న విజిట్ డోర్ని కొంచెం బలంగా పగలగొట్టడం తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం చాలామంది రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకుని వాళ్ళకి వాళ్ళుగా కొంతమంది బయటకు కూడా రావడం జరిగింది అలా చూసుకుంటే ఇరవై తొమ్మిది ఇరవై మూడు మంది అడల్ట్స్ ఇద్దరు పిల్లలు ఇద్దరు డ్రైవర్స్ ఓవరాల్గా ట్వంటీ సెవెన్ మంది మనము వాళ్ళు అక్కడ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగారు సురక్షితంగా బయటపడిన వాళ్ళు అదేవిధంగా ఈరోజు ఇందులోని ఇంజూర్డ్ పర్సన్స్లోని సుమారుగా తొమ్మిది మంది ట్రీట్మెంట్లో ఉన్నారు అందులోని అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు అందులో ఆరోగ్యంలో ఒక ముగ్గురికి ఫ్యాక్షన్స్ అయినాయి వాళ్ళందరూ కూడా మన జీజిహెచ్ హాస్పిటల్లో ఉన్నారు ఒక ముగ్గురు ఆకాష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు పదిహేడు మంది పెద్దవాళ్ళు చనిపోయారు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అందులో ఆరుగురు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నవాళ్ళు అందులో ఒకరు బాపట్ల దత్రి దాత్రి ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నెల్లూరులో ఒక ఫ్యామిలీ రమేష్ అనుసా పేరెంట్స్ మన చిల్డ్రన్ శశాంక్ అండ్ మమత నెక్స్ట్ కోనసీమ నుంచి శ్రీనివాస్ రెడ్డి ఫోర్టీ ఇయర్స్ రావు రావులపాలెం వీళ్ళతో పాటు ఆరుగురు తెలంగాణ నుంచి ఒకరు ఒడిస్సా నుంచి ఒకరు బీహార్ నుంచి ఇద్దరు తమిళనాడు నుంచి ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది సో ఇది మొత్తం లిస్ట్ అండి ఇమీడియట్గా తెలుసుకున్నారంటేనే మన కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది ఆ రిజిస్టర్ జరిగిన తర్వాత మా అక్కడ ఎంక్వైరీ చేశారు డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు అక్కడ నుంచి కూడా మనకు ఎంక్వైరీ జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఈరోజు ఇందాక మేమందరం కూడా వచ్చి అక్కడ స్పాట్ కూడా చూడటం జరిగింది ఓవరాల్గా చూస్తే ఇది ఒక ఒక బండి దగ్గర చనిపోయిన వ్యక్తి అవుతున్నారు బుచ్చల శివశంకర్ తాండ్రపాడు విలేజ్ కర్నూల్లోనే అతని ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్ బాడీస్ అన్నీ కూడా పూర్తిగా కాలిపోయినాయి అంటే మనం గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా ఉన్న పొజిషన్లో ఉన్నాయి చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్ చాలా ప్యానిక్ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ని నిజంగా అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడడం అనేదే నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి ఒక పక్క దురదృష్టం ఒక పక్క అదృష్టం ఆ ఇరవై ఇమీడియట్గా వాళ్ళ బాడీస్ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీంలు వేయడం జరిగిందండి అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీములు ఏర్పాటు చేయడం జరిగింది మిగతా ఫోర్ టీమ్స్ ఫిజికల్ అండ్ బ్లాస్ట్ అనాలసిస్ చేయడానికి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది దానికి కాజ్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు ఆ రెండు టీమ్స్ని కెమికల్ అనాలసిస్కి రెండు టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్ ఆ ఇన్సూరెన్స్లు సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడే ఎవరికి ఇబ్బంది కలగకూడదు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది బట్ యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్గా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్గా ఉంది యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము ఆ నిజంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది దీనికి వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళు ఆత్మలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఆల్రెడీ దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తం ఆల్ ఇండియా పర్మిట్ ఉంది ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఉన్నాయి అన్నీ కూడా ఉన్నాయి ఇందులో సో ఎందుకు జరిగింది ఏం జరిగింది మీరు అన్న మీరు అన్న కోణంలో కూడా మేము ఈరోజు దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్ని కోణాల్లోనే దర్యాప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఆదేశించారు ఎంత స్పీడ్లో వెళ్తుంది ఎప్పుడు ఏ స్పీడ్లో బ్రేక్ పడింది ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్లో ఎవ్రీథింగ్ వస్తాయి ఏ స్పీడ్లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది కాబట్టి ఇవన్నీ వస్తాయి డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి ఎందుకంటే ప్రాణాలండి కళ్ళ ముందు కొంతొమ్మిది ప్రాణాలు పోయినాయి చాలామంది నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళ ముందు కాలిపోయారండి అని చెప్పారు మా ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక చంటి పిల్లని ఊళ్ళో పెట్టుకుని కాలిపోయింది ఒక ఆమె నిజంగా చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు దీనికి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అయినా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరూ చెప్పినట్టుగా ఒక హైపో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకొని ఒక ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి సీఎం గారికి ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం దానికి కూడా సీఎం గారికి చెప్తాం